Akashvani Adilabad 100.2 FM మనసు నిండా. కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. ఇప్పటి కిసాన్ వాణి కార్యక్రమంలో సౌరశక్తితో సుస్థిర వ్యవసాయం వైపు ప్రయాణం, adilabad వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ కె భానురేఖతో లెనిన్ పెట్టిన ముచ్చట. ఆ తర్వాత రైతు అంతరంగం శీర్షికన సజ్జ పంట సాగులో అనుభవాలు ఈ అంశం గురించి నిర్మల్ జిల్లా సోన్ మండలం బొప్పారం గ్రామ రైతు పెద్దోళ్ల గౌతమ్ రెడ్డితో దినేష్ పెట్టిన ముచ్చటుంటది. వాతావరణ సూచన. ఉమ్మడి adilabad జిల్లాలో రాగల 2 రోజుల్లో వర్ష సూచన లేదు. గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత 36 డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత 15 డిగ్రీల సెల్సియస్ గాను నమోదు కావచ్చును. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు. మార్కెట్ ధరలు. adilabad పట్టణంలో ఈరోజు క్వింటాల్ పత్తి ధర ప్రైవేట్ వారి ధర 6,930 రూపాయలు పలికింది. సీసీఐ వారి ధర 7,421 రూపాయలు పలికింది. కందులు క్వింటాల్కు 7,550 రూపాయలు పలికింది. ఇది akashvani adilabad 100.2 FM మనసు నిండా. సౌర విద్యుత్తు రైతులకు శక్తి ఖర్చులను గణనీయంగా తగ్గిస్తుంది. వారి పొలాలు లేదా బార్నులపై సౌర ఫలకాలతో సూర్యుని శక్తిని విద్యుత్ కార్యకలాపాలకు ఉపయోగించుకోవచ్చు. సౌరశక్తి స్థిరమైన, నమ్మదగిన శక్తి వనరులను అందిస్తుంది. ఇది వ్యవసాయంలో చాలా కీలకం. ఇక్కడ నీటిపారుదల, వాతావరణ నియంత్రణ మరియు వివిధ పరికరాల స్థిరమైన శక్తి అవసరం. సౌరశక్తితో పనిచేసే నీటి పంపులు మరియు నీటిపారుదల వ్యవస్థలు ఖచ్చితమైన నీటి నిర్వహణను అందిస్తాయి. పంటలకు సరైన సమయంలో లోతైన మొత్తంలో నీరు అందుతుందని నిర్ధారిస్తాయి. ఇది ఆరోగ్యకరమైన మరియు మరింత సమృద్ధిగా దిగుబడికి దారితీస్తుంది. వ్యవసాయంలో పంటలు, ధాన్యాలు మరియు పండ్లను ఎండబెట్టడానికి సౌరశక్తితో పనిచేసే డ్రయ్యర్లను విస్తృతంగా ఉపయోగిస్తారు. ఇది పంట కోత తర్వాత నష్టాలను తగ్గిస్తుంది.
వ్యవసాయ ఉత్పత్తుల నాణ్యతను మెరుగుపరుస్తుంది. సౌరశక్తితో నడిచే విద్యుత్ కంచెలు లేదా రాత్రిపూట తెగుళ్లను అరికట్టే లైట్లు వంటి తెగులు నియంత్రణ పరికరాలను శక్తిని ఇవ్వడానికి సౌరశక్తిని ఉపయోగించవచ్చు. పశువుల పెంపకంలోని వివిధ అంశాలకు శక్తిని అందించడానికి సౌరశక్తిని ఉపయోగిస్తారు. సౌరశక్తితో సుస్థిర వ్యవసాయం వైపు ప్రయాణం ఈ అంశం గురించి adilabad వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ కె భానురేఖతో లెనిని పెట్టిన ముచ్చట విందాం.
ఇప్పటికే పలు రంగాల్లో సౌరశక్తిని వినియోగించి పలు రకాల ప్రయోజనాల్ని పొందుతున్నారు. ఇదే సౌరశక్తిని ఒకవేళ వ్యవసాయ రంగానికి అన్వయించుకుంటే ఈ రంగంలో ఈ సౌరశక్తి ద్వారా సుస్థిరమైన వ్యవసాయాన్ని సాగించడానికి, అటువైపుగా మళ్ళడానికి ఏ రకంగా అవకాశాలున్నాయి, ఈ సౌరశక్తితో వ్యవసాయాన్ని చేయడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమున్నాయి, ఈ ముచ్చట్లు చెప్పుతందుకు ఇవాళ adilabad వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ కె భానురేఖ గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం భానురేఖ గారు.
నమస్తే అండి.
ముందుగా ఈ సౌరశక్తి అట్లాగే సుస్థిరతకు ఈ రెండింటికి మధ్య ఉన్న సంబంధం గురించి చెప్పండి.
మనందరికీ చాలా సులభంగా తెలియాలంటే మనం దైనందిక జీవితంలో ఏ పని చేయడానికైనా మనకి ముందుగా శక్తి అవసరం. దాన్ని ఎనర్జీ అంటాము. ఆ శక్తిని ఇచ్చేందుకు ఉపయోగపడేది ఏదైతే ఉంటుందో దాన్ని ఇంధనం అంటాం. దాన్ని ఇంగ్లీష్లో అయితే ఫ్యూయల్ అంటాం. ఇంకా సులభంగా చెప్పాలంటే మనకి అందరికీ అర్థమయ్యేటట్టు మనం ప్రయాణం చేసే వాహనాలు లేక రోజు ఉపయోగించే మోటార్ బైక్స్కి నడిపించేందుకు మనకి శక్తినిచ్చే ఇంధనం ఏదైతే ఉందో పెట్రోలు లేక డీజిల్. సో ఇది శక్తినిస్తుంది. అలా సుస్థిరత అనుకున్నాం కాబట్టి మనము ఆ ఏదైతే ఇంధనం ఉందో అది మళ్ళీ పునరుత్పాదక శక్తి కలిగి ఉండేలా ఉంటే గనక అది మంచిది. అంటే ఈ వనరుల్ని మనం రెండు వర్గాలుగా విభజించుకోవచ్చు. రెన్యువబుల్ అని అంటాము ఇంగ్లీష్లో, తెలుగులో అయితే పునరుత్పాదక శక్తి కలిగిన వనరులు. అలాగే రెండోది దానికి విభిన్నంగా పునరుత్పాదక శక్తి లేకపోవడం అనేది నాన్ రెన్యువబుల్ అని అంటాం. మరి రెండిటికి ఉదాహరణలు ఏంటి అని అంటే ఈ రెన్యువబుల్ are పునరుత్పాదక శక్తి ఉన్నవి సౌరశక్తి, solar energy, అలాగే పవన శక్తి అంటే మనకి విండ్, గాలి వీచినప్పుడు ఉండే ఎనర్జీ, హైడ్రో నీరు ఎప్పుడైతే ఎత్తు ప్రాంతం నుండి కిందకి ప్రవహించేటప్పుడు ఏర్పడే శక్తి ఏదైతే ఉంటుందో, అలాగే టైడల్ వేవ్ అంటాం, సముద్రపు అలలు, అలాగే మహాసముద్రం ఓషనిక్ టైడ్స్ వల్ల మనకి వచ్చే ఎనర్జీ.
గాలి. అవును.
తర్వాత లాస్ట్ది భూ ఉష్ణ వేడి, థర్మల్ ఎనర్జీ. ఇవి మనం చెప్పుకున్నట్టు ఎంత వాడినా, అంటే నేను వాడాను ఇంకా మిగతా వారికి లభ్యం అవ్వదా అంటే ఎన్నో రెట్లు. ఉదాహరణకి సౌరశక్తి అయితే ఒక రోజుకి సరిపడా మనం వాడిన దానికంటే కూడా 4 లక్షల రెట్లు మనకి ఉత్పాదకత ఉంటుందన్నమాట.
ఎక్కువ.
అదే ఇందాక మనం చెప్పుకున్న నాన్ రెన్యూవబుల్ పునరుత్పాదక శక్తి లేనివి ఎక్కువగా మనం వాటి మీదే ఆధారపడుతున్నాం.
అవును.
పెట్రోలు, డీజిల్, తర్వాత బొగ్గు, న్యాచురల్ గ్యాస్ అని. ఇవి ఎప్పుడైతే మనం ఎక్కువగా వాడుతుంటామో మళ్ళీ అవి తయారవ్వడానికి మళ్ళీ వెంటనే మనకి లభ్యత అనేది ఉండదు.
అవును.
ఇప్పుడు మనకంతా కూడా వరల్డ్ ఓవర్ కూడా ఇవి తగ్గిపోవడం అనేది జరుగుతుంది. తర్వాత అవి ఉపయోగిస్తాం, ఇవి ఉపయోగిస్తాం.
హ్మ్.
మరి ఏంటి సుస్థిరత్వం అని అంటే ఇందాక చెప్పుకున్నట్టు ఈ సౌరశక్తి ఇవన్నీ కూడా వాడడం వల్ల ఏంటంటే మనకి ఈ green house gases, carbon dioxide అనేది ఏర్పడదు.
హ్మ్.
అదే డీజిల్, పెట్రోల్ లాంటివి వాడినప్పుడు ఖర్చు ఎక్కువ, అలాగే వాటి నుండి వెలువడే ఈ కార్బన్ డయాక్సైడ్ ఎక్కువ, భూతాపము, అలాగే వాతావరణ మార్పు, అత్యధిక వర్షాలు, వర్షపాతం లేకపోవడము, బెట్ట పరిస్థితులు, వరదలు ఇవన్నీ మనకి సర్వసాధారణంగా కనపడుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్లస్ మనము ఉన్నది ఏంటంటే మన లొకేషన్ చూసుకున్నట్టయితే మనము భూమధ్య రేఖ ఈక్వేటర్కి దగ్గరున్న ప్రాంతాలు లేక దేశాలు ట్రాపికల్, సబ్ ట్రాపికల్ అంటాం.
హ్మ్. అవును. అవును.
మనకి విరివిగా సూర్యరశ్మి అనేది ఉంటుంది. సో దీన్ని మనం పలు విధాలుగా ఈ పనులన్నిటికి కూడా వాడుకున్నట్లయితే మనకి అది renewable source of energy plus ఈ ఏదైతే బ్యాడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయో ఇందాక చెప్పుకున్నవి తగ్గడం అనేది జరుగుతుంది.
హ్మ్. అయితే సౌరశక్తి, సుస్థిరత ఈ రెండింటి మధ్యల సంబంధం గురించి చెప్పిండ్రు. ఇక ఇప్పుడు మనం వ్యవసాయ రంగంలో సౌరశక్తిని ఉపయోగం గురించి మాట్లాడుకున్నట్లయితే వ్యవసాయంలో ఈ సౌరశక్తిని ఏ రకంగా వాడుకోవచ్చు, ఆ వివరాలు చెప్తారా?
మనం చూసుకున్నట్లయితే వ్యవసాయంలో మనం ఒక పంట పెట్టాలంటే మనం మొట్టమొదటిగా చేసేది దుక్కి దున్నడం, ఆ తర్వాత విత్తనం పెట్టడం, కలుపు తీత, రసాయన మందుల పిచికారి, నీటిని అందించడం, చివరిగా కోత, నూర్పిడి, ఇలా ఎన్నో రకాల పనులుంటాయి.
అవును. హ్మ్.
వీటన్నిటికీ కూడా మనము పూర్వకాలంలో కాకుండా ఇప్పుడు అన్నిటికీ కూడా పరికరాల మీద, తర్వాత యంత్రాల మీద ఆధారమై ఉన్నాం.
హ్మ్.
ఈ యంత్రాలు నడవడానికి ఇందాక మనం చెప్పుకున్నట్టు petrol, diesel, current or power అంటాం. వీటి మీద మనం బాగా ఆధారపడిపోయాం.
హ్మ్.
ఇట్లా కాకుండా ఈ సౌరశక్తి ఏదైతే రెన్యూవబుల్ ఎనర్జీ ఉందో దాన్ని ఉపయోగించుకుంటూ మనము వాటి ద్వారా నడిచే ట్రాక్టర్లు అంటే దున్నడానికి, దుక్కి తీయడానికి టిల్లర్స్, వాటిపైన ఈ సోలార్ ప్యానల్స్ అనేవి ఉంటాయన్నమాట.
హ్మ్. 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 అవును.
ఆ సోలార్ ప్యానల్స్ యొక్క లక్షణం ఏంటంటే అవి ఫోటోవోల్టాయిక్ సెల్స్, మనకి పైన అద్దంలా ఉండి దాని మీద చిన్న చిన్న గ్రిడ్స్లా ఉంటాయి.
హ్మ్.
ఆ ఫోటోవోల్టాయిక్ సెల్స్ అనేవి ఏం చేస్తాయంటే సూర్యరశ్మి ఏదైతే పడుతుందో దాన్ని గ్రహించి అవి ఆ solar energy నుండి ఎలక్ట్రికల్ ఎనర్జీగా మార్చుకుంటాయి అన్నమాట.
అవును. హ్మ్. హ్మ్.
మార్చుకున్న తర్వాత ఆ వచ్చిన శక్తి ఏదైతే ఉంటుందో ఈ ట్రాక్టర్లు, టిల్లర్లు, అలాగే రసాయన ఎరువులు పిచికారీ చేయడానికి కోతకు ఉపయోగించే యంత్రాలు, పంపులు, వీటన్నిటికి కూడా కావాల్సిన శక్తిని ఇస్తాయి.
అవును. హ్మ్.
అలా మనము ఈ పెట్రోలు, డీజిల్ అలాగే పవర్ మీద కూడా ఆధారపడడం అనేది తగ్గుతుంది.
హ్మ్.
చక్కగా మనము దుక్కి దున్నడం దగ్గర నుండి కోత చేసుకునే యంత్రాలకి ఈ సోలార్ బేస్డ్ ఎనర్జీ ద్వారా మనం కరెక్ట్ టైంలో ఈ పనులన్నీ చేపట్టి ఈ ఫ్యూయల్స్ ఏదైతే పెట్రోల్, డీజిల్, పవర్ మీద కూడా ఆధారపడడం అనేది చక్కగా తగ్గుతూ ఉంటుందండి.
హ్మ్. అయితే ఇప్పుడు మామూలుగా adilabad కానీ ఇంకా ఎక్కువ ప్రాంతాల్లో ఎక్కువగా వర్షాధారం మీదనే వ్యవసాయం చేస్తూ ఉంటారు రైతులు. అయితే ఇప్పుడు ఈ వ్యవసాయ ఆధారం మీద పంట పొలాలు, వివిధ రకాల పంటల సాగు చేస్తుంటారు. వాళ్ళు ఈ సౌరశక్తి ద్వారా నీటిని అందించే వీలు అంటే సౌలభ్యం ఉన్నదా? ఉంటే ఏ రకంగా అందించవచ్చు? ఆ వివరాలు చెప్తారా?
తప్పకుండానండి. మనం adilabad లాంటి ప్రాంతం చూస్తే గనక మనకి రబీ సీజన్ లేదా సమ్మర్లో అయినా కానీ మంచి సూర్యరశ్మి, బాగా ఎండ అనేది గమనిస్తుంటాము.
హ్మ్. ఆ! హ్మ్.
సో వీళ్ళు ఏంటంటే ఈ solar energy బేస్డ్ మనకి వాటర్ పంప్స్ అనేవి ఉంటాయన్నమాట. వాటికి కూడా సోలార్ ప్యానెల్ ద్వారా ఇందాక చెప్పుకున్నట్టు ఆ solar energy నుండి ఎలక్ట్రిసిటీ అనేది ఏర్పడి చక్కగా మనము ఆ నీటి ప్లేస్ ఎక్కడైతే మనకి నీరు లభ్యమవుతుందో అక్కడ ఈ పైప్స్ అనేవి వేసుకుని పంట యొక్క కీలక దశల ఇప్పుడు మనం ఈ పవర్ మీద కానీ లేదా ఫ్యూయల్ మీద కానీ ఆధారపడకుండా ఆ టైంలో కరెక్ట్గా మన నీటిని అందించడం ద్వారా నాణ్యత అలాగే దిగుబడిని కూడా చక్కగా తీయవచ్చునండి.
ఆ! ఆ! హ్మ్. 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 అయితే ఇప్పుడు యువకులు అట్లనే మహిళలు ఈ సౌరశక్తిని వ్యవసాయ రంగంలో ఉపయోగించడానికి అట్లాగే దీన్ని వినియోగించుకుంటూ మంచిగా అధిక ఆదాయం పొందాలంటే ఏమైనా మార్గాలు ఉన్నాయా? ఉంటే ఆ మార్గాల గురించి చెప్పండి.
వ్యవసాయం అంటేనే, వ్యవసాయం అయినా కానీ హార్టికల్చర్ అయినా దానికి అనుసంధానమైనవి ఏవైనా కానీ మనకి రిస్క్తో కూడుకున్నవి.
హ్మ్. అవును.
సో మనకి ఒకానొక టైంలో ఏంటంటే అత్యధికంగా దిగుబడి రావడం, ఒక్కోసారి అసలు దిగుబడి లేకపోవడం అనేది చాలా సర్వసాధారణంగా ఉంటుంది.
హ్మ్.
అంటే మనకు ఉన్న క్లైమాటిక్ కండిషన్స్ని బట్టి, తర్వాత ఉష్ణోగ్రత, వర్షపాతాన్ని బట్టి.
అవును.
ఇలాంటి చోట్ల మనకి ఉదాహరణకి మనము ఎక్కువగా వచ్చిన పంట ఏదైతే ఉందో కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ, తర్వాత horticulture flower crops like rose కానీ ఇలా చూసుకుంటే, గులాబీ చూసుకుంటే వాటిని ఎక్కువగా వచ్చిన వాటిని మనము వెజిటేబుల్స్ని సన్నటి పీసెస్ లాగా డీహైడ్రేషన్ అంటారు, ఒరుగులు అంటారు కొన్ని చోట్ల.
అవును. అవును. హ్మ్.
డీహైడ్రేషన్ కండిషన్లో పల్చగా కట్ చేసుకుని మనకి ఈ సోలార్ డ్రయర్స్ లోపల డిఫరెంట్ ట్రేస్ ఉంటాయండి, 3 ఎత్తులలో.
హ్మ్. అవును.
అలా పల్చగా పరుచుకుని మనం ఆరబోసుకున్న తర్వాత మనం ఆ డీహైడ్రేటెడ్ వెజిటేబుల్స్కి మంచి మార్కెట్ ఉందండి.
హ్మ్.
ఇప్పుడు ఎక్కడైనా సిటీల్లోనే కానీ ఈవెన్ అబ్రాడ్ కూడా మనం చేసుకోగలిగితే వేరే యుఎస్ వెస్టర్న్ కంట్రీస్లో తర్వాత టమాటో దగ్గర నుండి ఉల్లి దగ్గర నుండి అన్ని కూరగాయలను కూడా ఇలా ఒరుగుల్లా మారుస్తున్నారు.
ఆ!
అలాగే మనకి ఈ గులాబీ పువ్వులు, తర్వాత కొన్ని రకాల మనకి సిట్రస్ ఫ్రూట్స్, నిమ్మ ఫ్రూట్స్, దాని తొక్కలు ఏవైతే ఉన్నాయో సౌందర్య సాధకాలుగా మంచి డిమాండ్ ఉందండి.
హ్మ్. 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 హ్మ్.
ఆ పూరేకులు కూడా ఎప్పుడైతే ఎక్కువగా ఉంటాయో మనం అమ్మలేనప్పుడు వాటిని కూడా మనం చక్కగా ఈ సోలార్ డ్రయర్స్లో చక్కగా ఎండబెట్టుకుని ఆ కాస్మెటిక్ ఏవైతే కంపెనీస్ ఉన్నాయో వారికి, అలాగే కొన్ని చోట్ల ఏదైతే ఈ బేబీ ఫుడ్స్ అని ఉన్నాయి, అంటే చిన్న పిల్లలకి ఏదైతే ముందుగా మనము మృదువైన ఆహారాన్ని అందిస్తామో అక్కడ చక్కగా మనకి ఈ కల్పవృక్షం అని అంటాం మనం జనరల్గా, మన బనానా కానీ కోకోనట్వి కానీ సంబంధించినవి ఫ్రూట్ని ఏదైతే ఎక్కువగా ఉంటుందో తొక్క తీసి చక్కగా పల్చటి చిన్న చిన్న ముక్కలుగా చేసి తర్వాత వాటిని పౌడర్ చేసి బేబీ ఫుడ్స్లో, అలాగే పేషెంట్స్ ఎవరైతే తినలేరో వాళ్ళకు కూడా అలాంటి ఫుడ్స్ పౌడర్ రూపంలో చేసి ఎంతోమంది ఉపాధిని పొందుతున్నారు.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
సో మన adilabad లో కూడా మంచి సూర్యరశ్మి ఇవన్నీ ఉన్నాయి గనక ఇవి చేసుకోవచ్చు.
అవును. హుహు.
అట్లాగే చాలా మందికి తెలియంది ఏంటంటే కోల్డ్ స్టోరేజ్ అంటే శీతల గిడ్డంగులు అని అంటారు.
అవును. అవును.
ఇది కూడా అంతే, మనకి మార్కెట్లో ప్రైజ్ లేనప్పుడు మనం వాటిని గనక స్టోర్ చేసుకుంటే మనకి ఎప్పుడైతే మంచి డిమాండ్ తర్వాత మంచి రేట్ ఉంటుందో ఆ కొద్ది సమయం మనం నిల్వ చేసుకోగలిగితే వాటికి కూడా మంచి డిమాండ్.
హ్మ్.
ఈ సూర్యరశ్మి ద్వారా మనం ఈ ఎండబెట్టడం అనే కాకుండా మనం ఈ కావాల్సిన ఉష్ణోగ్రతను మెయింటైన్ చేస్తూ ఆ కోల్డ్ స్టోరేజ్లో మన ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఆలుగడ్డ కానీ, ఉల్లి కానీ, లేకపోతే ఇతరత్ర మిర్చి కానీ ఇలాంటివి కొద్ది టైం వరకు ఉంచుకుని మంచి డిమాండ్ రేటు వచ్చిన తర్వాత అమ్ముకోవచ్చండి. వీటికి కొంచెం ఓపిక ఉంటే చాలు. ఎవరైతే యువత అలాగే స్త్రీలు ఉన్నారో వాళ్ళు ఈ వీటిని ఏర్పరచుకుని చక్కగా మంచి ఉపాధి మార్గాన్ని పొందవచ్చునండి.
అయితే ఇప్పుడు ఈ సౌరశక్తిని ఉపయోగించడం ద్వారా రసాయనాలను తగ్గించే అవకాశం ఏమైనా ఉందా? ఉంటే ఏ రకమైన అవకాశాలు ఉన్నాయో చెప్తారా?
ఇప్పుడు మనము మామూలుగా రసాయనాలు అనగానే మనకి పురుగు మందులు, తర్వాత కలుపు మందులు, తర్వాత ఏమన్నా ఈ మనకి అన్వాంటెడ్ యానిమల్స్ ఇవేమన్నా కనుక జంతువులు కానీ ఇలా ఉన్నప్పుడు వాటికి సంబంధించినవి మనం పిచికారీ చేయడము, లేకపోతే బెయిట్ విషపూరితమైనది వాటికి ఏమన్నా పెట్టడం అనేది జరుగుతుంది.
అవును. హ్మ్. అవును.
సో ఇలాంటివి ఎప్పుడైతే మనం తగ్గించుకోగలమో అప్పుడు మనం ఈ రసాయనాలను తగ్గించుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఉదాహరణకి మనకి రెక్కల పురుగులు ఇవన్నీ జనరల్గా ఏంటంటే నైట్ టైం నాక్టర్నల్ అంటాము.
అవును. హ్మ్.
వాటి కోసం ఏంటంటే మనము స్ప్రేయింగ్లు చేయడము లేకపోతే మార్నింగ్ అన్నా చేస్తాం. అట్లా కాకుండా ఏవైతే నాక్టర్నల్ అంటే రాత్రిపూట వచ్చే వాటి కాంతి బుట్టలు అని అంటాము, వాటిని గనక నైట్ టైం అమర్చుకుంటే మనం తగ్గించవచ్చు.
హ్మ్. అవును.
కానీ రైతులు ఏం చేస్తారు, ఈ పవర్ ఎలక్ట్రిసిటీ బేస్డ్ మీద కానీ వేరే వాటితోటి పెట్టడం వల్ల మనకి పవర్ అనేది కన్జంప్షన్ అవుతుంది.
హ్మ్.
అట్లా కాకుండా ఈ సౌరశక్తితోటి నడిచే ఏవైతే ప్యానల్స్ ఉంటాయో వాటిని మనము కాంతి బుట్టలుగా ఏర్పరచుకుని కింద టబ్లో మనం మామూలుగా పోసుకున్నట్టే నీటిని పోసుకుంటే రెక్కల పురుగులను నివారించుకోవచ్చు, ఈ రసాయనాలను తగ్గించుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అలాగే మనం ఇందాక చెప్పుకున్నట్టు కలుపు మందులు బాగా పిచికారీ చేసి కలుపుని నియంత్రిస్తాం.
హ్మ్.
అట్లా కాకుండా సౌరశక్తితో నడిచే టిల్లర్లు, బ్రష్ కట్టర్లు ఏవైతే గట్ల మీద ఉంటాయో కట్ చేసేవి, వాటిని వాడితే కూడా రసాయనాలు తగ్గించుకోవచ్చు.
అవును. హ్మ్.
అలాగే మళ్ళీ ఇందాక చెప్పుకున్నాం మనం, ఏవైనా కానీ మనం ఇప్పుడు పంటలు వేస్తుంటే ప్రతి రైతులు మాకు కోతులు, అడవి పందులు మిగతావి రాకుండా ఉండే టైప్లో మాకు ఏదైనా చెప్పండి పంటలు అంటున్నారు.
అవును.
అది అన్ని చోట్ల వీలు కాదు, ఎందుకంటే అలా ఉన్నప్పుడు మనం ఏదో ఒక్క పంటే మొత్తం రాష్ట్రం మొత్తం వేయాల్సి ఉంటుంది.
అవును.
అట్లా కాకుండా ఏంటంటే ఈ ఎకోస్టిక్స్ అంటే భయంకరమైన శబ్దాలు చేస్తూ ఈ జంతువులని వీటిని మనకి భయపెట్టే విధంగా ఉండేందుకేంటంటే ఈ ఎకోస్టిక్స్ అంటే కొన్ని ఎక్విప్మెంట్స్ ఉంటాయి.
హ్మ్.
అవి కూడా solar energy తోటి వర్క్ చేసినప్పుడు ఏమవుతుందంటే మనం వాటికి సంబంధించిన విషపూరితమైన బెయిట్స్ కానీ ఇవి పెట్టకుండా, అలాగే మనకి ఏవైతే జంతువులు వాటికి కూడా హాని కలగకుండా కొంచెం బెదిరించినట్టు అయ్యి అవి మళ్ళీ మళ్ళీ అక్కడికి రాకుండా ఉంటాయి.
అవును. రాకుండా ఉంటాయి. హ్మ్.
ఇలాగ మనము పలు విధాలుగా ఎప్పుడైతే మనం కెమికల్స్ రసాయనాలు తగ్గించుకోవచ్చు.
హ్మ్. చాలా సంతోషం భానురేఖ గారు. ముఖ్యంగా మనకు ప్రకృతి సిద్ధంగా లభించే ఈ సౌరశక్తిని వినియోగించుకొని సుస్థిర వ్యవసాయం వైపు ప్రయాణం చేయడానికి ఉన్న అవకాశాలు, అట్లాగే వ్యవసాయ రంగంలో ఈ సౌరశక్తిని వినియోగించడం వల్ల ఏ రకంగా అధిక ఆదాయాన్ని పొందవచ్చు, అందుకున్న మార్గాలు ఏమున్నాయి, వీటన్నింటిని గురించి సవివరంగా తెలియజేసిండ్రు. మరి రైతులు ఈ సౌరశక్తిని వినియోగించుకొని సుస్థిరమైన వ్యవసాయం వైపు అడుగులు వేస్తారని ఆకాంక్షిస్తూ ఈ చక్కని సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్తే అండి.
మీరు ఇప్పటిదాకా సౌరశక్తితో సుస్థిర వ్యవసాయం వైపు ప్రయాణం ఈ అంశం గురించి adilabad వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ కె భానురేఖతో లెనిన్ పెట్టిన ముచ్చటిన్నారు.
సర్వోత్తమ రైతు పురస్కారం లభించింది హరికి. హరి, మీ విజయ రహస్యం ఏమిటో చెప్పండి.
రైతు మిత్రులారా, మీరు కూడా మీ పొలాల్లో అధిక పంటను పండించగలరు.
అదెలా?
ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే కలపండి ఈ నెంబరు 1800 180 1551.
ఇది ఎవరి నంబర్ బాబు?
కిసాన్ కాల్ సెంటర్ది. అక్కడ విశేషజ్ఞులు మీ పొలం సమస్యలకు వెంటనే పరిష్కారం చెప్తారు.
అదేంటయ్యా, విశేషజ్ఞులు అన్ని సమయాల్లోనూ దొరుకుతారా?
తప్పకుండా దొరుకుతారు. ఏడాదిలో 365 రోజులును, అది కూడా ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల దాకా.
మరైతే ఎక్కువసేపు మాట్లాడితే డబ్బు చాలా అవుతుందిగా.
ఖర్చు లేనే లేదు. మొబైల్ పై గానీ ఇతర ఫోన్తో కానీ కిసాన్ కాల్ సెంటర్ కి ఉచితంగా కాల్ చేయవచ్చు. సలహాకి కూడా ఖర్చు ఉండదు.
నిజంగా?
నిజంగా?
పదహారణాల నిజం. రైతు సోదరులారా, పంట సమస్యల గురించి మీ భాషలో వెంటనే సమాధానం కోసం పూర్తి భారతదేశంలో ఏ ఫోన్ నుంచైనా జాతీయ హెల్ప్ లైన్ నంబర్ 1800 180 1551తో ఉచితంగా సంప్రదించండి. రైతు మిత్రుడు Kisan call centre.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా రైతు అంతరంగం ఈ శీర్షికన వారంలో 3 రోజులు సోమవారం, గురువారం, శనివారాలలో కిసాన్వాణి ఇల్లు వ్యవసాయం కార్యక్రమాలలో రైతు అంతరంగం శీర్షికన ఉమ్మడి adilabad జిల్లాలోని వివిధ గ్రామాల్లో రైతులు వ్యవసాయం చేస్తున్నటువంటి తీరును వినిపించడం జరుగుతుంది. రబీ పంటలలో సజ్జ పంట ముఖ్యమైన పంట అని చెప్పుకోవచ్చు. ఈ సజ్జ పంటను పండించడానికి రైతులు ఎక్కడికో వెళ్లాల్సిన పని లేదు. ఆయా కంపెనీల వాళ్లే పంట పొలాల్లోకి వచ్చి రైతులకు సజ్జ పంటపై అవగాహన కలిగించడమే కాకుండా విత్తనాలను కూడా అందిస్తారు. అలాగే చీడపీడలు వచ్చినా ఎటువంటి మందులు కొట్టాలో వాళ్ళే తెలియజేస్తారు. కోత దశలో కూడా వచ్చి వాళ్ళు ఎప్పుడు కోత కోయాలో సూచిస్తారు. పంట కోత కోసిన తర్వాత ఆయా కంపెనీల వాళ్లే వచ్చి ఆ పంటను కొనుగోలు చేస్తారు. గిట్టుబాటు ధరను కూడా అందిస్తారు. సజ్జ పంట సాగులో అనుభవాలు ఈ అంశం గురించి నిర్మల్ జిల్లా సోన్ మండలం బొప్పారం గ్రామానికి చెందిన రైతు పెద్దోళ్ల గౌతమ్ రెడ్డితో దినేష్ పెట్టిన ముచ్చటిందాం. పెద్దోళ్ళ గౌతమ్ రెడ్డి గారు, మీకు నమస్కారం అండి.
నమస్కారం సార్.
చెప్పండి, మీకు భూమి ఎంత ఉంటుంది?
మాకు 18 ఎకర్స్ వరకు ఉంటుంది.
అంటే మీ తండ్రులు సంపాదించిందేనా?
అవునవును, తండ్రి మేము కొంచెం కొన్నాం, ఒక 5-6 ఎకర్స్ కొన్నాం.
మళ్ళా మీరు కొనుక్కోలేదు ఇక? ఇంకేమన్నా కౌలు తీసుకుంటారా?
ఆ కౌలు ఏం తీసుకోం సార్.
18 ఎకరాల భూమిలో మీరు ఏమేం పంటలు సాగు చేస్తుంటారు?
మేము మక్క, సజ్జ, పసుపు, వరి, పల్లికాయ, నువ్వు, పొలం, ఈ విధంగా చాలా రకాల పంటలు సాగు చేస్తాం.
పత్తి లేదా?
ఆ ప్రత్తి ఏమి ఈ భూములలో పత్తి అంతా బాగా రాదు. ఇక్కడి ప్రాంతంలో పత్తి వేయం.
ఈ సజ్జ పంట మీరు ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు?
దాదాపు మేము సజ్జ పంట చాలా సంవత్సరాల నుంచి వేస్తున్నారు. కానీ అప్పుడప్పుడు పంట మార్పిడి కోసం గ్యాప్ ఇచ్చుకుంటూ వేస్తాం.
అంటే పంట మార్పిడి కోసమే గ్యాప్ ఇస్తారు అంతే.
గ్యాప్ ఇస్తాం. అవును.
మంచి అనుభవం ఉంది సజ్జ సాగులో.
అవును అవును.
ఎక్కడికి వెళ్ళి తెస్తారు సజ్జ విత్తనాలు?
సజ్జ విత్తనాలు ఒక ఆర్గనైజర్లు నిజామాబాద్ డిస్టిక్ నుంచి వస్తారు. వాళ్ళతో అగ్రిమెంట్ చేయించుకొని మనకు సంవత్సరంకు అగ్రిమెంట్ రాసిస్తారు. వాళ్ళ ద్వారా వేయడం జరుగుతుంది.
ఎట్లా అగ్రిమెంట్? ఏం అగ్రిమెంట్ అది?
అంటే ఎకరానికి ఇన్ని వెళ్తాయి అనుకుంటే అగ్రిమెంట్ చేయడం జరుగుతుంది.
కంపెనీ వాళ్ళు రాసిస్తారా?
ఆ కంపెనీ వాళ్ళు రాసిస్తారు.
అంటే వాళ్ళే ఇక్కడికి వస్తారు, మనం వెళ్ళాల్సిన అవసరం లేదు.
ఆ కంపెనీ వాళ్ళను ఆర్గనైజర్స్ ఉంటారు. వాళ్ళ ఆర్గనైజర్ ద్వారా వాళ్ళు అగ్రిమెంట్ చేయడం జరుగుతుంది.
సీడ్ వాళ్ళే ఇస్తారా?
అవును, వాళ్ళే ఇస్తారు.
ఫ్రీ ఇస్తారా?
ఫ్రీ అది లాస్ట్ కట్ చేసుకుంటారు.
పంట వెళ్ళినాక
వెళ్ళిన తర్వాత కట్ చేసుకుంటారు.
సీడ్ ఎంత పడుతుంది ఎకరానికి? అది
ఎకరానికి ఒక 2 kgs bag ఉంటుంది. ఆడ సజ్జ మగ సజ్జ రెండు ఉంటాయి. మగ సజ్జ ఒక హాఫ్ కేజీ ఉంటుంది, ఆడ సజ్జ ఒక 2 కేజీలు ఉంటాయి. అది మినిమం ఒక ఎకరం వరకు వస్తుంది, తక్కువ ఎక్కువ.
ఏం ధర ఉంటుంది అది?
ఇప్పుడు మాకు అగ్రిమెంట్లో 6,500 ఇస్తామని రాశారు. మాకు ఎకరానికి 6,500 రూపాయలు క్వింటల్కి 10 క్వింటాలు వెళ్తాయని అగ్రిమెంట్ రాశారు అన్నమాట.
ఒకవేళ వెళ్ళకపోతే?
వాళ్ళు ఒక మినిమం కార్డుకి 50% మెంబర్స్కి వెళ్ళకపోతే మినిమం కార్డుకి కట్టిస్తామంటారు. 50% మందికి వెళ్తే కట్టివ్వరు, 60-70% మందికి వెళ్ళకపోతే కట్టిస్తారు.
అంటే అప్పుడు రైతు లోపం కనబడుతుంది అక్కడ.
రైతు లోపం కనబడుతుంది కాబట్టి మంచిగా చేసిన వారికి వెళ్తాయని, మంచిగా చేయని వారికి వెళ్ళాయని వారి ఉద్దేశం. కాబట్టి వాళ్ళు ఏ విధంగా అయితే రైతులు మొత్తం మంది ఉంటారో సగం మంది అయితే బాగా చేస్తారు కాబట్టి సగం మందికి వెళ్తే వాళ్ళు సక్సెస్ అయినట్లుగా భావిస్తారు.
అయితే ఈ సజ్జ వేసి మీరు ఎన్ని రోజులు అవుతుంది?
ఇప్పుడే వేస్తున్నాం, ఇది ఇప్పుడే వేస్తున్నాం. ఈ 1-2 డేస్ నుంచి వేస్తున్నాం.
మొలాలంటే ఎన్ని రోజులు టైం పడాలి దానికి?
2-3 డేస్లో ముడుస్తుంది.
ఇట్లా ట్రాక్టర్తోనా ఇట్లా కూలీలతోనే వేస్తారు?
అది గిర్ర కొట్టి వేస్తాం. గిర్ర కొట్టిన తర్వాత మగ సజ్జ ఆడ సజ్జ వేస్తాం.
ఎట్లా ఎంత దూరం వేస్తారు మగ సజ్జ ఆడ సజ్జను?
అంటే ఒక మగ సజ్జ తర్వాత 6 ఆడ సజ్జ లైన్లు వేయడం జరుగుతుంది. పెద్ద దూరం ఏముండదు, పక్క పక్కకే.
అంటే ఒక 5-6 సార్లు ఉంటాయా?
ఇప్పుడు మగ సజ్జ వేసినామంటే ఇట్లా 6 సార్లు ఉంటాయి అట్లా.
6 సార్లు ఆడ సార్లు, మళ్ళీ మగ సార్లు.
అవును, మగ సార్లు ఒకసారి మొగది, 6 ఆడ సార్లు.
ఇట్లా కట్టలు కడతారా బెడ్ సిస్టమ్ లాగా?
ఆ బెడ్ సిస్టమ్ అంటే ఏముండదు. దీనికి కొలుకులు అని చేసి వాటర్ అందే విధంగా సరైన చర్యలు తీసుకుంటాం. ఈ పంటకి కొలుకులు అని చేయడం జరుగుతుంది. ఒక గుడ్డంలోనే 4 లైన్లు వాటర్ పాడటానికి వేస్తాం ఈ విధంగా. అలా వేయడం ద్వారానే సజ్జ కరెక్ట్ నీళ్ళు అందుతాయి అన్నమాట.
వేసిన ఎన్ని రోజులకు ఇది మొలుస్తుంది?
ఇది ఒక 2-3 రోజులు మొలుస్తుంది. పంట వచ్చే కాలం దాదాపు 80 రోజులలో వచ్చేస్తుంది, తక్కువ కాలంలోనే వస్తుంది.
తక్కువ కాలంలోనే. ఏమైనా ఎరువులు వేస్తారా పంట వేసేటప్పుడు?
అవును, వేసేటప్పుడు అడుగు మందు వేస్తాము, యూరియా ఈ విధమైన వేస్తాము. ఏదన్నా దానికి ఏమైనా రోగం వస్తే వాళ్ళు కంపెనీ నుంచి వచ్చిన ఫీల్డ్ సార్లు చెప్తారు ఏ మందు కొట్టాలనో, దాన్ని ఫాలో అవుతాం.
ఎన్నిసార్లు ఎరువులు వేయాల్సి వస్తుంది చివరి వరకు?
దాదాపు ఒక 2 టైమ్స్ చేయవలసి వస్తుంది.
తక్కువనే.
తక్కువనే.
నీళ్ళు ఎన్నిసార్లు పారేయాలి?
ఆ నీళ్లు చాలా సార్లు కట్టవలసి వస్తుంది. ఒక 3-4 డేస్ 5 డేస్కి ఒకసారి అట్లా కట్టాల్సి వస్తుంది. స్ప్రింక్లర్ లాగా వేయచ్చు కానీ ఇక్కడ అనుకూలంగా లేకపోవడం వల్ల మేము ఎక్కువ పార్కం ద్వారా కానీ డ్రిప్ ద్వారా కానీ సాగు చేస్తాం.
నేను చూశాను నీళ్లు వారిస్తున్నారు, కట్టలు తెగిపోతున్నాయి కదా.
అవును, కట్టలు ఒకేసారి తెగిపోతాయి కానీ దాన్ని మనం కట్టుకుంటూ ఉండాలి. ఫస్ట్ ఒకసారి కొంచెం పెరిగేంత వరకు ఆ విధమైన ఇబ్బందులు ఉంటాయి. తర్వాత సెకండ్ సారి పారించినప్పుడు ఆ విధమైన ఇబ్బందులు ఉండవు.
ఒక తడికి మొలుస్తుందా?
మొలుస్తుంది. ఒక తడి ముడకపోతే మళ్ళీ 3-4 డేస్లలో ఇంకో తడి ఇవ్వాలి, మొలుస్తుంది.
అప్పుడు మొలుస్తుంది.
దాదాపుగా ఒక తడికే మొలుస్తుంది. ఒకవేళ జరగని పక్షంలో ఇంకో తడి ఇవ్వాలి.
మన కలుపు తీస్తా తీయాల్సి వస్తుందా?
ఆ కలుపు మొలిచిన కొన్ని రోజుల తర్వాత ఇప్పుడు గడ్డి మందే కొట్టేస్తున్నాం కాబట్టి అక్కడక్కడ
ఇంట్లో కొట్టిందా? గడ్డి మందు కొట్టిందా?
కొట్టాము ఆ మధ్య.
మొలకన ముందే కొట్టిందా? మొలిసినా కొడతారా?
మొలకు ముందే కొట్టేస్తాం, తడి ఉన్నప్పుడు కొడతాం.
తడి ఉన్నప్పుడు కొట్టాలి. పై మందులు ఎన్నిసార్లు కొట్టాల్సి వస్తుంది?
అది దానికి వచ్చిన రోగాన్ని బట్టి, కంకి డెవలప్మెంట్ని బట్టి మందులు కొట్టాలన్నా వద్దా అనేది వాళ్ళు సజెషన్ చేస్తారు.
అంటే కత్తెర పురుగు లాంటిది ఏమన్నా వచ్చే అవకాశం ఉంటుందా?
దీనికి కత్తెర పురుగు ఉండదు. దోమ, తేనె, అలా అసుంటి వాటికి మందులు కొట్టడం జరుగుతుంది.
డవర్ అయితే కొట్టరాదేమో,
అవసరం పడదు అంత. కొంచెం ఎదిగిన తర్వాత దీనికి పెద్దగా అవసరం పడదు, కాదు, అయిపోతుంది, సరిపోతుంది.
గడ్డి కూడా కాదు. ఒకసారి కలిస్తే అయిపోతుందా? ఒకసారి కలవాల్సిందని ఒకసారి గడ్డి మందు కొడతారా?
దాదాపు గడ్డి మందు కొడతాము. ఎక్కడక్కడ అక్కడ ఏదైనా ఉంటే తీసేయడం జరుగుతుంది, ఎక్కువ గడ్డి లేకుండా.
ట్రాక్టర్తోనే వేసిండ్రు. ఒత్తు కానీ ఇట్లా పలస కానీ జరగదా వాటితో అట్లా వేసేటప్పుడు?
వేయడము మనుషులే వేస్తారు, అదే ఓన్లీ గెర్ర కొడుతుంది అంతే అంతే.
అంతే. మరి ఒత్తు అయితే అప్పుడు ఏం చేస్తారు? పలసగైనా ఒత్తు అయినా మళ్ళీ
దానికి మనకు ఆల్రెడీ అనుభవం ఉంటుంది కాబట్టి ఎలా వేయాలనో వాళ్ళకు తెలుసు కాబట్టి అలా జరిగే అవకాశం ఉండదు.
మళ్ళీ ఎరువులు ఎన్నిసార్లు వేస్తారు? ఇంకా మామూలుగా సల్లేసి అయిపోతుంది చేతితోటి.
2 టైమ్స్ చేస్తాం. అవునవును.
సల్లేసినప్పుడు అవిటి పైపులలో పడదా లోపల?
చల్లడం అంటే లైన్లలోనే వేస్తాము.
పైకి వెళ్ళి చల్లరు.
చల్లం లైన్లలోనే వేస్తాం.
ఇప్పుడు ఇది పొట్టకు రావాలంటే ఎన్ని రోజులు టైం పడుతుంది కంకి పెట్టాలంటే?
పడుతుంది బాగానే రోజులు, ఒక 50 డేస్ వరకు పడుతుంది.
వస్తారా మధ్య మధ్యలో కంపెనీ వాళ్ళు వస్తారు?
ఆ కంపెనీ వాళ్ళు వస్తారు, వాళ్ళు ఎప్పుడు సలహాలు ఇస్తుంటారు. వాళ్ళ గైడెన్స్లోనే మేము పంటలు పండించడం జరుగుతుంది.
మగసాలుని ఏమన్నా తాడుగట్టి అదిలియడం కానీ అట్లా ఏమన్నా చేస్తారు?
అవి ఇలాంటి సజ్జ పంటకు ఉండదు, అది వరికి ఉంటుంది. ఇప్పుడు ఆ పొలం ఉంది, ఆ పొలం పంటకు ఉంటుంది, ఉండదు.
వీటికి ఉండదు అట్లా. అంటే గాలి వస్తే గాలి ద్వారానే.
దానితోనే ఫలదీకరణ జరుగుతుంది.
అయితే ఇది ఎత్తు పెరుగుతుందేమో కొంత కదా.
బాగానే పెరుగుతుంది.
ఇప్పుడు మరి కోత దశలో మరి ఈ మగ విత్తనాలు ఆడ విత్తనాలు వేరు వేరు చేస్తారా, ఒకేసారి చేస్తారా?
వేరు వేరు చేయడం జరుగుతుంది. ఫస్ట్ ఏం చేస్తారంటే మొగయి కోసి పక్కకు పెట్టిన తర్వాత ఆడే కోస్తారు,
కోసేసి పక్క పెట్టి అవి పట్టిస్తారా, అట్లనే ఉంచేస్తారా?
అవి పట్టడం జరుగుతుంది.
అవి పడతారు.
అది హార్వెస్టర్ ద్వారా కానీ కోసిన తర్వాత దానికి సంబంధించిన మిషన్స్ ఉంటాయి, దాని ద్వారా పడతాం.
పడతారు. మళ్ళీ ఆడై
ఆడి అలా విధంగా పడతాం. మొగై ఫస్ట్ కోసేసిన తర్వాత అది ఎప్పుడైనా పట్టుకోవచ్చు, ఎలా అన్నా వేసుకోవచ్చు. కానీ ఆడి ఇంపార్టెంట్గా చూస్తాం. అట్లా
ఇప్పుడు మగ వాటికి రేట్ ఎక్కనా, ఆడవాటికి రేట్ ఎక్కనా?
ఆడవాటికి రేటు ఉంటుంది. వాళ్ళు కొనుక్కపోయేది ఆడ వాటినే, మగవాటిని మన ఎడ్లకు బర్రెలకు దేనికన్నా సంబంధించి దానగా ఉపయోగించడం జరుగుతుంది.
దానా మగ కొనరు అసలే.
కొనం.
కలిపేస్తే ఏర్పడదా వాళ్ళకు? ఏర్పడుతుందా అట్లా?
అలా ఏర్పడుతుంది, ఫెయిల్ అవుతుంది. దానివల్ల కంపెనీ వాడు డబ్బు ఇయ్యవాడు. మనది కంపల్సరీ పాస్ కావాలా, సజ్జ పాస్ కావాలంటే వాళ్ళు చెప్పిన నిబంధనలు కంపల్సరీ పాటించాలి.
కంపెనీ వాడొచ్చి కోసేటప్పుడు చూస్తారా, కొయ్యండి అని చెప్తాడా?
వాళ్ళు చూడడం జరుగుతుంది. వాళ్ళు పోయిన తర్వాత కూడా మన సజ్జను టెస్ట్ కూడా చేయడం జరుగుతుంది. దానికి ఒక లాట్ నెంబర్ ఇస్తారు. ఆ లాట్ నెంబర్ ద్వారా ఎవరి లాట్ వాళ్ళకి అలాట్ చేస్తారు. ఎవరి లాట్లో ఉన్న తప్పులు జరిగినప్పుడు వాళ్ళకు డబ్బులు చెల్లించడానికి ఇబ్బందులు ఎదుర్కొంటారు.
ఎండ పెడతారా ఇంకా వాటిని ఏమన్నా?
ఎండబెట్టడం అనేది ఎక్కువ టైం ఏం పట్టదు. కొన్ని మామూలుగా కోసిన 2-3 రోజులలో పట్టేస్తాం.
వాటి కోసేటప్పుడు వాటి కంకులు ఏరుస్తారా కింద సొప్ప కోసినట్టు పైన?
కంకులే ఇడ్చడం జరుగుతుంది. పైన కంకులే, పెరగదు.
అంటే బాగా ఎత్తు కూడా పెరగదేమో అది. మరి సొప్ప మళ్ళీ వనికొస్తుందా పశువులకు?
అది సొప్పను మేము యూజ్ చేయము. అది అంటే దీంట్లోనే రౌట్ వేటర్ ద్వారా దుక్కికి అదవుతుంది.
అంటే ఇక్కడికి వచ్చి కంపెనీ కొనుక్కొని పోతుంది.
అవును,
కొనుక్కొని పోతే ఎకరానికి ఎన్ని ఎకరాల దిగుబడి వస్తుందని చెప్తున్నారు వాళ్ళు?
దాదాపు 10 నుంచి 12 వరకు వస్తాయని చెప్తున్నారు.
ఏం ధర ఉన్నదా?
ఈ సంవత్సరం 6500కి అగ్రిమెంట్ చేసుకున్నారు.
ఎన్ని కుంటాలు వస్తే అన్ని కుంటాలు దిగుబడి వస్తుంది.
10 కుంటల వరకు వెళ్తాయని చెప్పారు.
మీరు ఎన్ని ఎకరాలు వేసిన సజ్జ?
మేము ఇంకా 3 ఎకర్స్ వరకు వేస్తున్నాం.
కంపెనీ మారుస్తారా ప్రతి సంవత్సరం ఒకే కంపెనీకి వెళ్తారా అట్లా?
వాళ్ళు మనకి ఇష్టమున్న కంపెనీ వేయచ్చు. వచ్చేటప్పుడు వాళ్ళు కంపెనీ వాళ్ళు ఎన్నో రకాల కంపెనీ వాళ్ళు వస్తారు. అందులో మనకు ఏదైతే బాగా అనిపిస్తుంది అని అనిపిస్తుందో దాన్ని వేస్తాం.
నిజామాబాదేనా?
ఆర్మూర్, నిజామాబాద్, ఆర్మూర్ నుంచి వస్తారు. కంపెనీలు అన్ని మహారాష్ట్రకు సంబంధించినవి ఉంటాయి ఎక్కువ.
ఏమన్నా ఫోటోలు వీడియోలు తీసి వాళ్ళకు పంపించడం అట్లా ఏమన్నా చేస్తారా?
వాళ్ళకి సంబంధించిన జాబర్ వేస్తాడు. వాళ్ళ ద్వారా మేము గైడెన్స్ ద్వారానే చేస్తాం.
మందులు కొట్టాలన్నా, మందులు పోయాలన్నా, పంట కోయాలన్నా.
అవునవును,
సో కోసిన తర్వాత మళ్ళీ భూమి ఖాళీగా.
ఖాళీ. మళ్ళీ నెక్స్ట్ పంటకి అది చేసుకుంటాం.
ఈ పంట వేయడం వల్ల భూమి సారం పెరుగుతుంది అనుకుంటారా?
మంచిగానే ఉంటుంది. దీనివల్ల సారం ఏం దెబ్బతినదు. దీని కట్టె యొక్క పోషకాల ద్వారా ఇంకో పంటకు ఉపయోగమే కానీ నిరుపయోగం అయితే ఏమీ ఉండదు.
ఇవి మీరు తింటారా?
ఈ సజ్జల్లో అనేది మాకు తినడానికి మేము ఉపయోగించము. వేరే రాష్ట్రాల వాళ్ళు తింటారంటారు. దానివల్ల మాకు కూడా తెలియదు సజ్జ రొట్టె అది ఇదని. ఇంకా వేరే వేరే రకాలకు వాళ్ళు కంపెనీ వారు ఏ విధమైన ఉపయోగం చేసుకుంటారో మాకు అవగాహన లేదు.
సంతోషంగా ఉన్నారా సజ్జ పట్ల?
ఓకే, సంతోషంగానే ఉన్నాం.
మిగతా పంటలతో పోల్చుకొని చూస్తే సజ్జ మంచి పంటనేనా?
అన్ని మంచి పంటలే. ఇది అందులో ఇది కూడా సజ్జ చాలా మంచి పంటనే అని చెప్పొచ్చు.
సరే, బాగుంది. మీరు సజ్జ పంట సాగు చేస్తున్నారు, సజ్జ పంటలో అనుభవాలను సాధించారు, సంతోషంగా ఉన్నారు. ఎవరన్నా ఈ కార్యక్రమాన్ని విని మీ నుంచి సలహాలు తీసుకోవచ్చు కాబట్టి మీ ఫోన్ నంబర్ చెప్పండి.
నా యొక్క phone number 9989 7914 33.
9989 7914 33. Thank you అండి.
Thank you.
మీరు ఇప్పటిదాకా సజ్జ పంట సాగులో అనుభవాలు ఈ అంశం గురించి నిర్మల్ జిల్లా సోన్ మండలం బొప్పారం గ్రామానికి చెందిన రైతు పెద్దోళ్ల గౌతమ్ రెడ్డితో దినేష్ పెట్టిన ముచ్చటిన్నారు.